కొంతమంది చాలా విచిత్రం వేస్తుంది ఏంటంటే, చూడాలని చూస్తారో లేదంటే ఖాళీగా చూస్తారో లేకపోతే ఏదైనా పనులు చూస్తారో తెలదు, కానీ ఇంక ఇరవై నాలుగు గంటలు చూస్తూనే ఉంటారు. అది వ్యసనమే నిజంగా, అది వ్యసనమే నిజంగా. ఈరోజు మద్యపానం నుంచి అయినా విడుదల పొందొచ్చు, డ్రగ్స్ నుంచి అయినా విడుదల పొందొచ్చు, చాలా వ్యవసాయాల నుంచి. ఇది కొత్త రకమైన వ్యసనంగా మారిపోయిందండి ఫోన్ అనేది. ఏ ఇప్పుడు దుష్టుడు బాగా వాడుకునే ఆయుధం ఏంటో తెలుసా? Mobile phone. ఏది బాగా దుష్టుడు వాడుకునే ఆయుధం ఏంటంటే mobile ఫోన్. ప్రార్థనకి సమయం ఇవ్వడానికి వీల్లేదు, ప్రార్థనకి సమయం లేదు. వాక్యం చదవడానికి ఉదయం లెగ్గానే ముఖం కడిగేసుకోగానే ఇలా బైబిల్ తీసుకొని ఒక వాక్యం చదువుకొని చదువుకుందాం అంటే ఫోను ఉదయం లెగ్గానే ఈ బైబిల్ పోయింది. నిజంగా ఈ ఫోన్ పట్టుకొని బ్రష్ చేస్తున్నాడు, ఈ ఫోన్ పట్టుకొని టిఫిన్ తింటున్నాడు, ఈ ఫోన్ పట్టుకొని పక్కన పెట్టుకొని పడుకుంటున్నాడు, ఈ ఫోన్ పట్టుకొని భోజనం చేస్తున్నాడు, ఈ ఫోన్ పట్టుకొని మధ్యాహ్నం టీ తాగుతున్నాడు, ఈ ఫోన్ పట్టుకొని రెస్ట్ తీసుకుంటున్నాడు, ఈ ఫోన్ పట్టుకొని రాత్రి భోజనం చేస్తున్నాడు, ఈ ఫోన్ పట్టుకొని గుండెల మీద ఒంటి గంట రెండు గంటల వరకు చూస్తున్నాడు. ఇంక ఈ ఫోన్కి రెస్ట్ ఎప్పుడు వస్తుందంటే ఏ మూడు గంటల నుంచి తెల్లవారుజాము వరకు ఎత్తున్నాడేమో. ఒకవేళ ఛార్జింగ్ అయిపోతే ఛార్జింగ్ పెడేసి కూడా అక్కడ పక్కన ఇలా ఒక గంటలో ఎక్కేసే వరకు వెయిటింగ్. అది ఎక్కేస్తే మనం నచ్చిన స్థలానికి వెళ్ళిపోయి ఆ mobile నువ్వు వార్తలే చూడు, పాటలే చూడు, వాక్యమే చూడు, ఏదైనా చూడు. కానీ మనిషికి దేనిని బట్టి దానికే నియంత్రణ లేకపోతే నీలో దయ్యమాత్మ పనిచేస్తుందని గుర్తుంచుకో. నెవర్ అక్కడ రాజీ పడవలసిన అవసరం లేదు. దేవుడు జలప్రలయం రప్పించి అక్కడికక్కడ ఖతం చేద్దాం అనుకున్నాడు, అంతే. ఆయన శాసనం ఎవరు మార్చలేకపోయారు. అలాగే యేసుక్రీస్తు వారు కోపం వచ్చింది, సొదొమ గొమొర్రా పట్టణాన్ని నాశనం చేయాలనుకున్నాడు. అక్కడికక్కడే ఇంక ఫిక్స్ అయిపోయాడు, దాన్ని మార్చడానికి లేదు. ఇంకా ఇప్పుడు కూడా ఉగ్రత ఆత్మ పనిచేస్తుంది. ఇప్పుడు ఎవరు దేవునికి విరోధంగా పనిచేయడానికి ఎవరు ఇష్టపడకూడదు. ఇప్పుడు వరకు నాశనం అయిపోయిన జీవితం, పాడైపోయిన జీవితం, వ్యర్థమైపోయిన జీవితం ఇంకా వేస్ట్ అయిపోయింది. ఇప్పటికైనా దేవుడిచ్చిన సమయం, దేవుడిచ్చిన జ్ఞానం, దేవుడిచ్చిన విధానాలు అన్నిటిని సమర్థవంతంగా నియంత్రించుకోవాలి. హల్లెలూయా.